Welcome to our channel. ఈరోజు అయితే పూరీలు అయితే చేయమని పిల్లలు అడిగారు. పిల్లల కోసం అయితే పూరీలు చేస్తున్నానండి. ఈరోజు సండే కదా, అందుకని పూరీలు చేస్తున్నాను. నేను ముందుగా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. పూరీలు అనేది టైం ఎక్కువ పడుతుంది అనేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే ఇప్పుడు వేసి పూరీలు అయితే తీసేస్తున్నాను. ఆయిల్ ముందుగా పెట్టుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేయడం ద్వారా ఆయిల్ అనేది పీల్చుకోదు, అసలు పూరి అనేది పీల్చుకోదు ఆయిల్. చాలా నీట్గా పొంగుతూ చక్కగా వస్తుంది. చూడండి, పూరి వేయగానే అలా టక్కన పొంగేసి ఇలా అయిపోతుంది. చూడండి, చాలా సాఫ్ట్ పూరీలు ఇవి. ఒకే సైజులో అయితే చేసుకున్నాను. చక్కగా ఉంది కదండి. అలాగే పూరి కర్రీకి అయితే మాత్రం పిల్లలు శనగపిండితో కర్రీ అయితే చేయమన్నారు. శనగపిండితో కూడా కర్రీ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతమందికి ఈ పూరీలు నచ్చాయి నాకైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పూరీలతో పాటు పూరీ కాంబినేషన్ కూడా ఉండాలి కదండి. కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. శనగపిండితో పూరీ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు గట్రా అన్నీ కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు. ఫస్ట్ కంటే గిన్నె తీసుకున్న తర్వాత గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత అవి కొంచెం బాగా వేగనిచ్చిన తర్వాత కొంచెం అల్లం ముక్కలు అయితే మాత్రం కచ్చాబచ్చాగా వేసుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది. దీంతోపాటు కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, దీంతోపాటు ఒక బంగాళదుంప కూడా తీసుకోవాలండి. పొటాటో ఒకటి తీసుకోవడం వల్ల కర్రీకి అయితే బాగుంటుంది. శనగ చట్నీ కర్రీకి అయితే మొత్తం అన్నీ బాగా మగ్గనివ్వాలండి. బాగా దోరగా మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఫ్లేవర్కి అయితే మాత్రం ఇంగువ తీసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నేను కొద్దిగా ఇంగువని కూడా తీసుకున్నాను. డైరెక్ట్ మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసిన తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. మనకి అదే ఎంత పడుతుందో అంత ఉప్పు అయితే తీసుకున్నాను. సాల్ట్ తీసుకున్న తర్వాత కొంచెం బాగా ఉడకనివ్వాలండి. మొత్తం దాంట్లో ముక్కలన్నీ ఉడకనిచ్చేసిన తర్వాత శనగపిండిని అయితే కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. గరిటెతో కలిపితే మాత్రం కంపల్సరీ ఉండలు అయితే పట్టేస్తాయి. చేతితో మాత్రం తప్పనిసరిగా కలుపుకోవాలి. చేతులతో బాగా ఉండలు లేకుండా మంచిగా స్మాష్ చేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఆ శనగపిండి ఉంది కదండి, కలిపిన పక్కన పెట్టుకున్నది, అదైతే ఈ వాటర్లో వేసేసుకుని తిప్పేసుకోవడమే.
కర్రీ బాగా ఉడికితేనే మంచి టేస్ట్ ఉంటుందండి పూరీ కర్రీకి. కొంచెం బాగా ఉడకనివ్వాలి, పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకనిస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా సూపర్గా అయితే ఉంటుంది. మన పూరితో పాటు
ఈ పూరి కర్రీ కూడా చాలా బాగుంటుంది. Thank you friends.
శనగపిండితో అయితే మాత్రం కర్రీ చేశాను. ఇదైతే మాత్రం కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమంది కూడా నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. పూరి లైక్ చేసి ప్రతి ఒక్కరు మాత్రం చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు, తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you friends.